హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Present ఉన్న సిచ్యువేషన్లో రెండు రకాల పోస్టులు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఒక వీడియో ఒకటి, ఒక పోస్ట్ ఒకటి. వాటి గురించి మాట్లాడదాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి సూజీ మేడం గారి వీడియో అనేది వైరల్ అవుతుందన్నమాట. దీంట్లో ఏముందంటే ట్యూస్డే మీకు 21వ తారీఖు యాష్ గారితో మీటింగ్ అనేది ఉంది అన్న వీడియో అనేది నిన్న బీభత్సంగా గ్రూప్లలో వైరల్ అయింది. అది అటు తిరిగి ఇటు తిరిగి నా దాకా కూడా వచ్చింది. చాలామంది అయితే అడుగుతున్నారు అన్నమాట. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓరొటేట్ అనే ఆప్షన్ అనేది ఓఈఎస్లో వచ్చిందని చెప్పి ఒక టైపింగ్ మెసేజ్ అనేది వైరల్ అవుతుంది. అంటే ఏం చెప్తున్నారంటే ప్రతి 3-4 గంటలకు ఒకసారి మీ ఓఈఎస్ అనేది ఓపెన్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓరొటేట్ అనేది స్టార్ట్ అయిందంట. ఓకే, అసలు ఈ ఓరొటేట్ అనేది ఏంటి అనేది మనం ఒకసారి ఇవన్నీ కూడా మాట్లాడదాం. ఓకే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇంటర్లింక్ కానివ్వండి, వన్ ఆపర్చునిటీ కానీ ఫ్రీ కాన్సెప్ట్ వీడియోలు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఉన్నాయి, టెలిగ్రామ్ లింక్స్ అవి కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఓకే, ముందుగా వచ్చేసి నిన్న ఈ వీడియో అనేది బీభత్సంగా వైరల్ అయిందన్నమాట. అంటే మంగళవారం 21వ తారీఖు, అసలు మనకు మంగళవారం బుధవారం పడింది, ఇప్పుడు 21వ తారీఖు. ఈ మంగళవారం 21వ తారీఖు అన్నప్పుడే మన వాళ్ళకి తేడా కొట్టాలి, బట్ మన వాళ్ళు ఏం చూసుకోలేదు. పోనీ టైం చేంజెస్ ఉన్నాయి అనుకుందాం. ఇక్కడ ఆవిడ ఎక్కడా కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి అని చెప్పి నెలలు అయితే చెప్పలే, కేవలం 21st Tuesday అని చెప్పింది. 21 మంగళవారం అంటే చాలా రోజులు వస్తాయి, అంటే మనకు సంవత్సరంలో ఏదో ఒక టైంలో 2-3 సార్లు పడతాయి అన్నమాట అలాంటివి. కాబట్టి దీన్ని మనం పరిగణలోకి తీసుకొని మీటింగ్ ఉందని మనకు మనమే సొంతంగా కన్ఫర్మ్ చేయొచ్చా అంటే రాంగ్. రెండోది వచ్చేసి మీరు గమనించడానికి ఈ వీడియో ఏదైతే ఉందో ఇది ఓ కనెక్ట్లో పెట్టుకున్నారు వాళ్ళు. ఓకే, ఓ కనెక్ట్ తెలుస్తుందిగా మీకు, అక్కడ రౌండ్గా గ్రీన్ కలర్ షేప్ వచ్చింది. జూమ్లో ఎప్పుడు కూడా ఆ విధంగా రాదు. ఓ కనెక్ట్ మీటింగ్ ఇది, అంటే ఓ కనెక్ట్ మీటింగ్కు సంబంధించింది. ఈ వీడియో నేను చెక్ చేస్తే 2023 జూను జూలై ఆ టైంలో వచ్చిన వీడియోలు మాట ఇవన్నీ కూడా. ఆ టైంలో వీడియోలు తీసుకొచ్చి వీడు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాడు. ఈ ఎవరంటే డెరిక్ మవీరా. ఓకే, ఈ డెరిక్ మవీరా అనే యూట్యూబ్ ఛానల్ నార్మల్ వాడు కాదండి. రోజుకి 15-20 వీడియోస్, అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆటోమేటిక్గా షెడ్యూల్ చేస్తారన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి ఈరోజు 18వ తారీఖు కదా, 18వ తారీఖు 2 వీడియోలు, 19 2, 20, 21, అలాగే 29వ తారీఖు కూడా వీడియోలు పెట్టే విధంగా రన్నింగ్ చేసాడు. ఓకే, ఇంకా మనోడు ఏం పని పాట లేదనుకున్నా తెలుసు, ఎందుకంటే ఇన్ని వీడియోలు పెట్టాలన్నా, కట్ చేయాలన్నా, ఎడిట్ చేయాలన్నా బోల్ టైం వేస్ట్ అవుద్ది. మనోడు ఇవన్నీ చేస్తాడు. చూసారుగా, ఈ ఛానల్ పెట్టాను కదా, ఈ ఛానల్లో వచ్చిన కళాఖండమే ఈ వీడియో కూడా. ఓకే, కాబట్టి ఈ ఛానల్ నమ్మొద్దని నేను గతంలో చెప్పాను. ఎల్సీ మెంబర్స్తో కూడా చెప్పుకున్నప్పుడు ఈయన ఎల్సీ మెంబర్ కాదు, అసలు గ్లోబల్ లీడర్ కాదు, ఎవడో కూడా తెలియదు అంటున్నారు వాళ్ళు. ఓకే, కాబట్టి ఈ డెరిక్ మవీరా అనే ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో అంతా ఫేక్ న్యూస్లే వస్తాయి. అంటే ఆల్రెడీ గతంలో జరిగిపోయింది, పాత చింతకాయ పచ్చడి అన్నట్టు అయిపోయిన రికార్డ్ని మళ్ళీ మనోడు చెప్తాడనమాట. చూసారు ఇక్కడ మీకు మొత్తం ఫొటోస్, యాష్ గారు దిలాన్ గారు ఉన్న ఫోటోలు మొత్తం పెట్టాడు, అన్ని ప్రీమియం అనమాట. అంటే డేట్లు 27వ తారీఖు ఏ వీడియో రావాలో కూడా మనోడే చెప్పేస్తాడు. అంటే కంపెనీ కూడా తెలియకముందే మనోడు తెలిసిపోతాయి అన్నమాట. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా ఓల్డ్ వీడియోలు, ఓల్డ్ ఆడియోలు ఇవన్నీ తీసుకొచ్చి ప్రీమియం అని సెట్ చేసి దాన్ని పెడుతున్నారు. మన వాళ్ళు తెలిసి తెలియకుండా అక్కడ ఏదో ఒక యాష్ గారు కనబడినా, దిలాన్ గారు కనబడినా, లేదంటే సూజీ గారు కనబడినా, ఎవరు కనబడినా సరే ఈ విధంగా వాళ్ళు గ్రూప్లో షేర్ చేస్తున్నారు. కానీ అది రియలా ఫేకా ఎంతవరకు కరెక్ట్ అనేది తెలుసుకోలేకపోతున్నారు. ఓకే, దీని మీద మనకి జూలీ మేడం కూడా రెస్పాండ్ అయ్యారన్నమాట. ఆవిడ కూడా ఎఫ్బీలో పోస్ట్ పెట్టడం జరిగింది. ఒకసారి అది కూడా చూసేద్దాం. ఓకే, ఇదిగోండి ఈ ఎఫ్బీ పోస్ట్ అనేది జూలీ మేడం 7 గంటల ముందు పెట్టింది, అంటే నిన్న రాత్రి పెట్టిందన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆవిడ జనవరి 21వ తారీఖున ఎటువంటి మీటింగ్ కూడా లేదు. మీటింగ్ ఉంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు విక్టరీ విత్ యాష్లో పోస్ట్ చేయబడుతుంది. ఓకే, అలాగే నేను మీకు ఇక్కడ పోస్ట్ చేస్తాను, అంటే నేను ఎఫ్బీలో పోస్ట్ చేస్తాను, అలాగే విక్టరీ విత్ యాష్లో కూడా పోస్ట్ చేయడం జరుగుద్ది. కాబట్టి ప్రస్తుతానికి ఎటువంటి మీటింగ్లు కూడా లేవు అని చెప్పి అంత క్లారిటీగా ఆవిడ చెప్పారు. ఓకే, కాబట్టి నేను ఇక్కడ ఒకటే చెప్తున్నానండి, మన వాళ్ళు ప్రశాంతంగా మన ఫౌండర్స్ పని చేసుకుంటే పని చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదేమో, ఏదో ఒక పనికి మాలిన ఇన్ఫర్మేషన్ అప్డేట్ అని చెప్పి గ్రూపులు హడావిడి చేయకపోతే ప్రశాంతంగా ఉండి సావచ్చుగా. ఎందుకంటే వీళ్ళు ప్రశాంతంగా ఉండరు, మన ప్రశాంతంగా ఉన్నవారు. ప్రతి దాన్ని షేర్ చేయడం, షేర్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు ఆ వీడియో షేర్ చేశారు, అసలు అది ఓ కనెక్ట్ మీటింగ్. అది ఓ కనెక్ట్ మీటింగ్లో వీడియోలో ఒక ఆవిడ వచ్చి 21వ తారీఖు అని చెప్పింది. 21వ తారీఖు జనవరి అని చెప్పిందా? లేదు. పోనీ జనవరి అని చెప్పినా 2026 అని చెప్పిందా? లేదు. పోనీ ఆ రెండు కరెక్ట్ అయినా సరే డే టు టైము ఇవన్నీ కరెక్ట్ అయినాయి అంటే అది లేదు. ఏమీ కరెక్ట్ లేకుండా జస్ట్ ఒక వీడియో 21వ తారీఖు ట్యూస్డే యాష్ గారి నుంచి లైవ్ అనగానే ఆ వీడియో అని పొలో పొలో అని చెప్పి ఓ షేర్ చేస్తున్నారు. మినిమం కామన్ సెన్స్ ఉండాలిగా గ్రూపులో షేర్ చేసే ముందు. ఎందుకంటే మనం 10 మందికి మన వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని షేర్ చేయాలి, కానీ 10 మంది ఇబ్బందులు పడాలి, 10 మంది కన్ఫ్యూజ్ అవ్వాలని షేర్ చేయకూడదు. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి ఎవరైనా ఉంటే. ఓకే, అదంతా పక్కా రాంగ్ ఇన్ఫర్మేషను. ఆల్రెడీ నేను మార్నింగే రీసెర్చ్ చేసి పక్కన పెట్టాను, ఈరోజు మీకు అది చెప్తున్నా. అలాగే జూలీ మేడం కూడా కన్ఫర్మ్ చేశారు కదా. ఓకే, మీకు అర్థమైంది. నెంబర్ 2 వచ్చేసి అత్తమాటికి ప్రతి 3-4 గంటలకి ఓఎస్ ఓపెన్ చేసుకుని కూర్చోవాలంటే అవసరం లేదు అంత. నేను దాదాపు 2 నెలల బట్టి 1-2 సార్లు మహా అయితే ఓపెన్ చేసి ఉంటాను. ఎప్పుడు ఓ న్యూస్ వచ్చినప్పుడు మాత్రం ఓపెన్ చేశా, మధ్యలో అయితే ఓపెన్ చేయలే. అంటే ఒకటి, ఎవరైతే పాస్వర్డ్ మర్చిపోతారో, ఎవరికైతే పాస్వర్డ్లు అంతగా గుర్తుండవో వాళ్ళు కావాలంటే రోజుకు 1-2 సార్లు ఓపెన్ చేసుకోండి, ఎందుకంటే పాస్వర్డ్ మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి. లేదా మీ పాస్వర్డ్లు అన్నీ కూడా పేపర్ మీద జాగ్రత్తగా రాసుకోండి, అలాగే కుదిరితే గూగుల్లో సేవ్ చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటే మీరు మర్చిపోరు. అంతేగాని పని కట్టుకొని ప్రతి 3 గంటలకి ఓపెన్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అసలు ఓరొటేర్ అంటే ఏంటనేది కూడా CEO గారు కూడా చెప్పలేదు కండి.
ఓ రొటేటర్ అనే ఆప్షన్ గురించి, ఓ రొటేటర్ అనే అప్లికేషన్ గురించి మనకి ఎక్కడా కూడా యాష్ గారు చెప్పలేదు. అలాగే అది ఎక్కడా కూడా మనకి కనీసం డెమోకి కూడా తేలేదు. అలాంటిది వచ్చేసి ఓ రొటేటర్ వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఓకే, ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయమాకండి. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే ఎల్సీ మెంబర్లు ఉన్నారు. ఓకే, ఇక్కడ జూలీ కానీ, క్రిస్ కానీ, రెడ్ రెఫరెన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు ఎవరో ఒకరు చెప్తారు గుడ్ న్యూస్ మనకి ఇలా పలానా వస్తుంది అని. అంతేగాని ఏమనంటే వాళ్ళకి తెలియని కూడా మీకు తెలుసు అంటారు. అంటే 7-8 సంవత్సరాలు బట్టి యాష్ గారు పక్కన ఉన్న వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఇండియాలో అది కూడా ఏపీ తెలంగాణలో కూర్చున్నా మీకు అన్నీ తెలిసిపోతున్నాయి, అంతేనా మీరు అనేది? ఎందుకు ఇవన్నీ జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు? ఇంకా గతంలో చేశారు, ఇంకా పిచ్చోళ్ళు చేయాలని చూస్తున్నారు మీరు. నోటుకొచ్చిన డేట్లు, నోటుకొచ్చిన టయాలు మీరు పాడడం కాకుండా ఎక్కడెక్కడో ఎవడో ఫేక్ వీడియోలు తీసుకొచ్చి దాన్ని కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. ఓకేనా? ఆ డెరిక్ మరీవా అనేవాడు వాడు యూట్యూబ్లో డబ్బుల కోసం మాత్రమే పనికిమాలిన వీడియోలని తీసుకొచ్చి పెడుతున్నాడు. అది గమనించండి. ఎందుకంటే చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదని మినిమం మీరు గమనించి తెస్తే 10 మంది ఫౌండర్స్కి ఉపయోగపడతారు. లేదు మాకు ఏది గుర్తొస్తే అది చేస్తాము, మాకు గ్రూప్లో రోజుకో 10 మెసేజ్లు పెట్టాలి, ఏదో ఒక వీడియోలు పెట్టేయాలి అనుకుంటే మీ వల్ల ఉపయోగం అయితే ఖచ్చితంగా లేదు, చెప్తున్నాను కదా, దానివల్ల నష్టమే. ఓకే, కాబట్టి ఓ రొటేటర్ వచ్చేసింది, ఓ ట్రాకర్ మిమ్మల్ని సెర్చ్ చేస్తుంది. ఓ ట్రాకర్ అనేది మనకు ప్రజెంట్ ఉందా అని సెర్చ్ చేయడానికి అసలు ఆన్ పేస్లో ఏ అప్లికేషన్లు ఉన్నాయో మీరు చూపించండి నాకు. ఆన్ పేస్లో మీరు ఏదైనా అప్లికేషన్ వాడినట్టయితే నాకు చూపించండి. మొన్నటిదాకేనో ఓ మెయిల్ ఓ మెయిల్ అని సాగొట్టారు. ఆ పేరు అనేది, ఆ డొమైన్ నేమ్ అనేది సెల్లింగ్ పెట్టారు అక్కడ, అది తెలియదు మన వాళ్ళకి. మినిమం కామన్ సెన్స్ లేదు, అంటే మినిమం తెలుసుకోరు కనీసం. ఇప్పుడు వాళ్ళకి తెలీదు, తెలుసుకోవాలి. తెలుసుకొని రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చి గ్రూపుల్లో పెట్టారంటే హ్యాపీ. తెలిసి తెలియకుండా వాళ్ళకి ఏదనిపిస్తే అది చేసి టక్క టక్కని గ్రూపుల్లో పెట్టాడు, మన పిచ్చోళ్ళు చేయడం తప్ప ఏమి ఉపయోగం లేదు. ఓకేనండి. కాబట్టి 21వ తారీఖు మీటింగ్ లాంటివి లేవు. అలాగే ఓ రొటేటర్ వస్తుందన్న ఇన్ఫర్మేషన్ కూడా అఫీషియల్గా ఎక్కడా కూడా లేదు. ఇదంతా మన వాళ్ళు చెప్తున్నారు. పోనీ ఓ రొటేటర్ వచ్చింది, దానివల్ల ఉపయోగం ఏంటో చెప్పమానండి. ఓ రొటేటర్ దేనికి పని చేద్దో చెప్పమానండి. ఓ రొటేటర్ ఎందుకు పనిచేస్తుంది, అది వస్తే మనకు ఉపయోగం ఏంటి, దానికి ఏమైనా ప్యాకేజీలు కట్టాలా, ఇవన్నీ కూడా చెప్పాలి కదా. జస్ట్ వచ్చేసి ఓ రొటేటర్ వచ్చేస్తుంది, ఓ ట్రాకర్ వచ్చేస్తుంది, ఓ ప్లస్ వచ్చేస్తుంది, మీరు ఎలా చెప్తున్నారు? ఎక్కడి నుంచి తీసుకున్నారు ఇన్ఫర్మేషన్? ఓకే, తలా తోకలేని ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి గ్రూప్లో పెట్టద్దు. మీకు తెలియకపోతే గమ్మున కూర్చోండి. నేను చేయలేక నా గ్రూపులో రోజుకు 10 పెట్టలేక, లేదా యూట్యూబ్లో 10 వీడియోలు చేయలేక, మాకు చేయడం చేతగా కాదు కదా. జనాలు కన్ఫ్యూజ్ చేయకూడదు, ఉన్నది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేని ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. అందుకే ఈ మధ్య నేను కనీసం నెలకి ఒక 5-6 రోజులనే గ్యాప్ ఇస్తున్నాను. మధ్య మధ్యలో వేరే వేరే కంటెంట్ పెడుతున్నాను, ఎందుకంటే ప్రతిదీ రొటీన్ అయిపోతుంది వీళ్ళు. కానీ అర్థం చేసుకోండి, దయచేసి ఫేక్ న్యూస్లు గ్రూపులో షేర్ చేయొద్దు. మీకు తెలియకపోతే తెలియనట్టు ఉండండి. మీరు ఫేక్ న్యూస్లో షేర్ చేసి 10 మందికి ఇంకా కన్ఫ్యూజ్ చేయొద్దు. ఓకే, కాబట్టి ఇప్పుడు కూడా నేను చాలా వీడియోలు చూస్తున్నాను ఈ మధ్య. ఫేస్బుక్లో ఎప్పుడో మాట్లాడిన దిలాన్ గారి వాయిస్లు, యాష్ గారి వాయిస్లు ఆయన వీడియోలు తీసుకొచ్చి గ్రూపుల్లో పెడుతున్నారు. అన్నీ ఎందుకంటే ఎప్పుడో అయిపోయినాయండి, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయినాయి అన్నీ. ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి ఈ కొత్త చింతకాయ పచ్చడి అంటే ఉపయోగం లేదు. ఓకే, దానివల్ల మనమే నష్టపోతాం. పాత వీడియోలు షేర్ చేయొద్దు, పాత వాయిస్లు షేర్ చేయొద్దు, పాత పోస్టులు షేర్ చేయొద్దు. ఓకే, అలాగే మీకు తెలియకుండా అప్లికేషన్ వస్తుంది, ఈ అప్లికేషన్ వస్తుంది అని అడవాడు చేయొద్దు. ఇవన్నీ మీరు చేయడం మానేస్తే ఖచ్చితంగా ఫౌండర్స్ బాగుపడతారు. కంపెనీ నుంచి డబ్బులు వస్తాయా రావా అనేది తర్వాత విషయం, కానీ ముందు మనం మన యొక్క స్టేజ్ని మనం ఇంకా దిగదార్చుకోకూడదు కదా, మన ఫ్యామిలీకి మనం ఇబ్బంది పెట్టకూడదు కదా. అర్థం చేసుకోండి, ఫ్రెండ్లీగా చెప్తున్నాను. అర్థం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థం చేసుకోకుండా ఇంకా మేము అదే పరజ్ఞానంలో ఉంటాము, మేము ఏది పడితే అదే నమ్ముతాము, మేము పలానా వేస్ట్గానే నమ్ముతాం అంటే ఆ వేస్ట్గానే నమ్ముకోండి. ఓకే, మీ ఇష్టం, ఇంకా నాకు సంబంధం లేదు. ఎందుకంటే చెప్పడం నా బాధ్యత. మంచి జరిగినా చెడు జరిగినా సరే అది నేనైతే పాజిటివ్గా తీసుకోగలను, మీరు ఎలా తీసుకోగలరు అనేది మీ ఇష్టం. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఇలాంటి న్యూస్ను దయచేసి నమ్మద్దు, నమ్మినా మీరు వేరే గ్రూపులకి షేర్ చేయొద్దు. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన ఇంటర్లింక్ కానీ వన్ ఆపర్చునిటీ కానీ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేసుకోండి. దాంతోపాటు ఇంకా ఎవరైనా వన్ ఆపర్చునిటీ సరిగ్గా మీరు 10 టాస్కులు చూడట్లేదండి, అది చూడాలి. ఇంటర్లింక్లో కూడా 6 మైనింగ్లు ఖచ్చితంగా ప్రతిరోజు చేయాలి, లేకపోతే మీ కాయిన్స్ అనేవి డిలీట్ అయిపోయి బర్నింగ్ అయిపోతాయి. బర్నింగ్ అయిపోయిన కాయిన్స్ మళ్ళీ మీకు రిటర్న్ బ్యాక్ రావాలంటే 28 రోజులు ఆపకుండా మీరు ఇంటర్లింక్లో మళ్ళీ మైనింగ్ చేస్తే ఆటోమేటిక్గా మీ పాత కాయిన్స్ కూడా వచ్చేస్తాయి. ఓకే, ఇవన్నీ ఫ్రీ కాన్సెప్ట్లు కాబట్టి చెప్తున్నా. Thank you, thank you all.